ఈ రోజు ఉదయం తరలి చెందిన దస్తగిరి అనే వ్యక్తి గత రాత్రి మా లాగీ పోయిందని ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది విచారణలో దస్తగిరి అతను గాన్ల పెండిచ్చిన షామీర్ బాస్ దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడని గత రాత్రి పర్మిట్ వాన పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నప్పుడు తన బండి పెట్టినప్పుడు రాత్రి తొమ్మిది గంటల సమయంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు తన లారీని దాని దానిలో సుమారు పదిహేను చెప్పేసి ఈ రోజు ఇచ్చిన ఫిర్యాదు నెరవేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కేసు విషయంలో భాగంగా ఆ లారీని వెతికే క్రమంలో మా బృందాలు ఈరోజు కుంట దగ్గర ఆ లారీని పట్టుకోవడం జరిగింది ఆ లారీని తీసుకునే వ్యక్తిని విచారించగా గతంలో ఆ లారీ ఓనర్గా ఉంటూ తనకు తెలియకుండా ఆ లారీని వాళ్ళు వీళ్ళు కొనుక్కున్న ఉద్దేశంతో దాన్ని దొంగలించి దాన్ని వాడుకోవాలని ఉద్దేశంతో ఈ సద్నామూషన్ అనే వ్యక్తి కడపకు చెందిన వ్యక్తి అతనితో పాటు ఇంకొక డ్రైవర్గా పనిచేసే వెంకటేష్ అనే వ్యక్తి వీళ్ళు ఇరువురు కలిపేసి ఆ దొంగతనంగా లారీని తీసుకుని పోయి పోయే క్రమంలో పోలీసులకు దొరకడం జరిగింది వారిని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుకు